కలి తను ఉండే 4 ప్రదేశాలు కూడా చెప్పాడు. జాగ్రత్తగా వినండి, ఇవన్నీ మన జీవితానికి పనికొచ్చేవి. ఎందుకంటే కలి నుంచి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, ప్రయత్నించైనా సరే. మొట్టమొదటిది ఏమిటంటే మద్యపానం ఎక్కడ జరుగుతుందో అక్కడ వెంటనే ఉంటాడట. రెండవది జూదగృహం, అంటే పేకాటలు ఆడడం లేకపోతే ఆన్లైన్ గేమింగ్లు ఆడడం ఇలాంటివి జరుగుతాయి చూడండి, పందాల కోసం చేసేది, అక్కడ తప్పకుండా ఉంటాను అని చెప్పాడు. గుర్తుపెట్టుకోండి, చాలా మందికి ఒక అవలక్షణం ఉంటుంది. ఏమిటంటే ఏదో మద్యపానం జరుగుతూ ఉంటే అక్కడ 10 మంది ఉంటే నేను వెళ్తాను, అక్కడ కూర్చుంటా, కానీ తాగను, అయినా కూర్చుంటా. కూర్చున్నారా కలిబారిన పడతారు. రెండవది పేకాట్లు ఇవే జరిగే చోట కూర్చోకండి. కొన్నిసార్లు మనకి తప్పవు. ఏమిటంటే ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాం అనుకోండి, సాఫ్ట్వేర్ అయితే కనుక మన కాన్ఫరెన్స్లో అవన్నీ సామాన్యంగా ఈ మీటింగుల్లోనే జరుగుతాయి. అలాంటప్పుడు ఇంటికి వచ్చి ఎలాగ దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి కలిబారిన పడకుండా అని మీకు గతంలో కొన్ని వీడియోల్లో చెప్పాను కదా, మీకు తెలిసే ఉంటుంది. ఇంకా కలి చెప్పిన మూడో ప్రదేశం వ్యభిచార గృహం.